హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా క్విక్గా చేసుకునే ఒక బ్రేక్ఫాస్ట్ recipe ని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్కి ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు recipe ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ కానీ ఒక గిన్నె కానీ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. నేను చిటికెడు సాల్ట్ అయితే వేసేసాను అనమాట. నెక్స్ట్ ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పిండి ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యే విధంగా చేతితో రఫ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని మనం కొంచెం సాఫ్ట్గానే ఈ పిండి ముద్దని కలిపి పెట్టుకోవాలన్నమాట. మరి ఎక్కువగా వాటర్ వేసుకోవద్దండి. అలానే పిండి ముద్ద అనేది లూజ్గా ఉండకూడదు, అలానే మరీ థిక్గా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి పరాటాలు అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. గోబీతో చేసుకునే పరాటాలు చాలా టేస్టీగా ఉంటాయి. పిండి ముద్ద ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టేసి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు నేనైతే గోబీని తీసుకున్నానండి. ఇలా కాలీఫ్లవర్ తీసుకున్నాను. కాలీఫ్లవర్లో హాఫే తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న ఈ పీసెస్లోకి ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను అనమాట. ఇలా ఇంత చిన్నగా కట్ చేసుకుంటేనే మనకి కర్రీ చేసేటప్పుడు బాగా వస్తుందన్నమాట. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్లోకి వేసేసాను అనమాట. ఇలా వాటర్లోకి వేసుకున్నాక పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం వేసుకోండి, చిటికెడు పసుపు వేసుకోండి. సో ఇవి ఫ్రై అయ్యి చిటపట్లాడేంత వరకు ఉంచేసుకున్న తర్వాత ఇప్పుడు గోబీ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న గోబీ ముక్కల్ని వేసేసుకోవాలన్నమాట. ఇలా గోబీ ముక్కలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మనం వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి, గోబీలోనే ఉండే వాటరే వస్తుందన్నమాట. వాటర్ అస్సలు వేసేసుకోకూడదు. ఇలా అందులోని వాటర్ అనేది కర్రీ అయితే కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు బంగాళదుంపని ఉడకబెట్టేసుకొని బంగాళదుంపని కూడా ఇలా చేతితో కొంచెం నలుపుకొని వేసేసుకోండి. ఇలా బంగాళదుంప వేయడం వల్ల కర్రీకి టేస్ట్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ మంచి కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేద్దాం. మీ టేస్ట్ తగ్గట్టు సాల్టు, అర స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ వరకు పసుపు, జీలకర్ర పౌడర్ హాఫ్ స్పూన్, ధనియా powder half spoon, garam masala powder half spoon. ఇవి వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈ విధంగా చక్కగా మిక్స్ అయ్యే విధంగా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. కర్రీ అనేది చక్కగా స్మాష్ అయిపోవాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కర్రీ ఇలా సాఫ్ట్గా చక్కగా వచ్చేయాలన్నమాట. ఈ విధంగా ఇలా ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ని ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం పిండి ముద్దని కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని తీసేసుకొని ఇందులో నుంచి బాల్స్ని తీసేసుకోవాలన్నమాట. మనం పరాటా పరాటా చేసుకోవడానికి వీలైనంత సైజు బాల్స్ని తీసుకోవాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా తీసేసుకోండి. అన్నీ ఈక్వల్ సైజులో కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇలా అన్ని బాల్స్ని కూడా ఇలా రెడీ చేసేసుకొని ముందుగానే పెట్టేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న బాల్స్ని ఇప్పుడు ఇందులో నుంచి ఒక బాల్ని తీసేసుకొని చిన్న పిండి ముద్దని తీసుకొని ఇప్పుడు ఫ్లోర్ పైన కానీ కటింగ్ బోర్డు పైన కానీ పొడి ఫ్లోర్ని వేసుకోవాలి. ఇలా పిండి ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒత్తేసుకోవాలన్నమాట. చపాతీ ఎట్లా అయితే మనం ఒత్తుకుంటామో అదే విధంగా దీన్ని కూడా ఇలా ఒత్తేసుకోవాలి. చక్కగా మరి బాగా పలుచుగానే దీన్ని ఒత్తుకుంటేనే మనకి పరోటాలు అనేవి చక్కగా వస్తాయన్నమాట. మరీ తిక్కుగా ఒత్తేసుకోకండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగానే ఒత్తుకుంటేనే మనకి పరోటాలు కూడా చాలా టేస్టీగా బాగా వస్తాయన్నమాట. చూసారు కదా, మరి ఇంత పలుచగా దీన్ని ఇలా ఒత్తుకున్నాక ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ కర్రీని కొంచెం మిడిల్లోకి వేసుకోవాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం పిజ్జా కటింగ్లా దీన్ని పిజ్జా ఎట్లా కట్ కటింగ్ చేస్తామో అదే విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. పీసెస్గా ఇలా కట్ చేసేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలానే పరాటా చేయాలా అని మీకు డౌట్ రావచ్చు. ఇలానే కాదండి, మీరు కర్రీ లోపల స్టఫింగ్ పెట్టుకుని కూడా పరాటాని చేసుకోవచ్చు. సో కొంచెం డిఫరెంట్గా పొరలు పొరలుగా చక్కగా వస్తుందని చెప్పేసి నేను ఈ విధంగా చేశాను అనమాట. ఇలా చేసిన తర్వాత చపాతీకి చేతితో ఫస్ట్ ఇలా ఇలా ఒత్తేసుకుని మళ్ళీ చపాతీ కర్రతో లైట్గా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఒక పాన్ పైన కొంచెం ఆయిల్ని వేసేసుకొని కాల్చుకోవటం అనమాట. చాలా బాగుంటాయండి ఈ పరోటాలు, టేస్ట్ సూపర్ ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. ఒకవైపు కాల్చుకున్నాక రెండో వైపుకి టర్న్ చేయాలి. ఇలా టర్న్ చేస్తూ చేస్తూ రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా పరాటాని ఫ్రై చేసుకుని తీసేసుకోవటమే. చూసారు కదా మరి ఎంత బాగున్నాయో, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరి గోబీతో పరాటాని ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసారు కదా, మరి తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. పొరలు పొరలుగా చక్కగా కర్రీ కూడా లోపలకు చాలా బాగా వెళ్ళింది, మంచి పాకెట్స్లా వచ్చాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.